ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే ఇవ్వబడినటువంటి ఉపన్యాసములోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భగవదనుగ్రహము ప్రాప్తించే నిమిత్తమై సాధనాభూతముగా శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, వందనం, అర్చనం, దాస్యం, స్నేహమాత్మ నివేదనం అనేటువంటి నవవిధ మార్గములను మానవునికి అందించాడు. అవి మానవుని జీవితమును సార్థకము చేసేటువంటి దివ్య జ్యోతి. ప్రతి మానవుడు భగవద్ అనుగ్రహ శక్తి కోసం ప్రాకులాడవలసినటువంటిది చాలా అవసరం. అప్పుడే ఐహిక ఆముష్క ప్రాప్తిని అందుకునే అవకాశం కలదు. తద్భిన్నముగా చిత్తవృత్తులై మత్తులై మానవులు తమ జీవితంలో భగవదాశ్రయాన్ని సంపూర్ణముగా అనుభవించే అవకాశం కోల్పోతున్నారు. అనాది అయినటువంటి భారతదేశంలో మానవ జన్మంలోని విశిష్టతను తెలుసుకొని సార్థకపరచుకోవడానికి ఆధ్యాత్మిక బాట లభించినది. దాన్ని సక్రమముగా వినియోగపరచుకోకుండా మానవత్వమును నిరర్ధముగా ప్రవేశపెట్టుకుంటున్నాడు మానవుడు. ఇప్పుడు విగ్రహ ఆరాధన భారతీయులకు ఒక ముఖ్య సాధన. దీన్ని హాస్యాస్పదముగా చాలామంది అనుకుంటారు, కానీ అది చాలా పొరపాటు. తాగేది పాలైనా దానికి ఆధారముగా ఒక పాత్ర ఉండవలసిన అవసరం ఉంది. అదే రీతిగా భగవద్ అనుగ్రహం అనేటువంటి గృహాల విగ్రహం అనేటువంటి పాత్ర అవసరం. కనుక ఆధారమును విడిచి అధేయమును మాత్రము చూచి ప్రయత్నం చేసినప్పుడు ఏదీ లభించదు. దేవుళ్లను రాళ్లుగా చేయటమే భారతీయుల భక్తి అంటారు పాశ్చాత్యులు. కాదు, రాళ్లను కూడా దేవుళ్ళుగా చేస్తారు భారతీయులు. ఇటువంటి విషయంలో సరైనటువంటి తత్వములను వివేకవంతులే తెలుసుకోగలరు. భజగోవిందం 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 మూఢమతి అన్నారు శంకరులు. మూఢమతి అంటే అంధకారము, అగాధ అజ్ఞాన చీకటి గల మతి అని అర్థము. దివ్యజ్యోతిని ఆధారముగా పెట్టుకుంటే అంధకార జీవితము దాటగలము. ఒక బాటసారి ఒక గ్రామంలో పోతుండగా చీకటి పడిందట. తాను చేరవలసినటువంటి గ్రామం ఇంకా 5 మైళ్ళ దూరంలో ఉంటున్నది. తన చేతిలో చిన్న లాటిన్ అంటించుకున్నాడు. ఆ లాటిన్ ఒక వెలుతురు ఒక గజము చుట్టూ మాత్రమే తెలుస్తుంది. అతను పాపం చాలా అమాయకుడు కాబట్టి అతను అనుకుంటున్నాడట, ఈ చిన్న లాంతరు వెలుతురు ఒక గజం చుట్టూ మాత్రమే తెలుస్తున్నదే, నేను చేరవలసినటువంటి గ్రామం 5 మైళ్ళ దూరం ఉంటున్నదే, దాన్ని ఏ విధముగా దాటేది అని.
అప్పుడు అక్కడికి ఒక వివేకవంతుడు వచ్చాడు. వీడి అవస్థ చూసి, ఒరే పిచ్చివాడా, నీవు యోచించనక్కర్లేదు, ఆ లాంతర్ను చేతిలో పట్టుకొని నడక సాగించు, 5 మైళ్ళు కాదు 50 మైళ్ళు కూడా దాటవచ్చును అన్నాడు. ఆ రీతిగానే అణుమాత్రములోనే అతీతమైనటువంటి స్థానము చేరుకోగలం. చూడండి, ఆ చిన్న దీపము ఎన్ని మైళ్ళ నడకనైనా సాధిస్తుంది. అన్నిటికీ కర్మనే ప్రధానము. అగాధమైనటువంటి సముద్రమును 2 కర్రలతో కట్టినటువంటి చిన్న తెప్పతో దాటలేదా? ఒక చిన్న టార్చిని పట్టుకొని అరణ్యమంతా చుట్టలేదా? కనుక నామం అనేటువంటి ఒక సాధనతో భగవత్ తత్వమునే తెలుసుకోగలం. నామం అనేది చిన్నది అనుకుంటారు చాలామంది. కాదు, అంత అమోఘమైన భగవత్ తత్వమునే తెలియపరిచే నామం చిన్నది ఎట్లవుతుంది? అనోరణీయాన్ మహతో మహీయాన్ అన్నట్లు అణు మాత్రమైనటువంటి విత్తనంతో అఖండ వృక్షం కావటం లేదా? అణు మాత్రం భావం పెట్టుకుంటే చాలు, అనంత భావం ఏమిటని తెలిసిపోతుంది. సశేషం సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.